అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం అద్భుతమైనటువంటి ఆలయాన్ని దర్శించబోతున్నాం. ఇది వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. రాబోయేటువంటి ధనుర్మాసంలో ప్రత్యేకంగా మనం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గాని వైష్ణవ ఆలయాలు గాని దర్శిస్తూ ఉంటాం ప్రత్యేకంగా. ఇందులో మనకి హైదరాబాద్ శివార్లలో హయత్ నగర్ కి అతి సమీపంలో 3-4 కిలోమీటర్ల దూరంలోనే ఇంజాపూర్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని మనం దర్శించబోతున్నాం. అతి పురాతనమైన ఆలయం. చూస్తున్నారు కదా వెనక ఉన్నటువంటి ఆలయం. ఆలయం పూర్తిగా రాతితోనే కట్టబడినటువంటి ఆలయం. అలాగే మీరు గమనించినట్లయితే మన హైదరాబాద్ లో ఎంత పురాతనమైన ఆలయాలన్నీ చూసినట్లయితే, మన హైదరాబాద్ లో ఉన్నటువంటి పురాతన ఆలయాలన్నీ చూసినట్లయితే రాతితో కట్టబడిన ఆలయం, అలాగే చుట్టూ కూడా రాతి ప్రాకార మండపం ఉంటుంది. అంటే ఒక సెక్యూరిటీ లాగా వాళ్ళు కూడా ఉంటుంది అనమాట. ఇది మనం అమ్మపల్లిలో చూసాం, అలాగే అమ్మపల్లి రామాలయంలో చూసాం, అలాగే మనకి ఓల్డ్ సిటీలో శ్రీకృష్ణ టెంపుల్ లో చూసాం. ఇటువంటి ప్రాకారాలు ఇవన్నీ కూడా పురాతనమైనటువంటి నిజాం నవాబుల కన్నా పూర్వమే వాళ్ళు వచ్చి ఇవన్నీ కూడా ధ్వంసం చేశారు. కానీ అంతకు పూర్వమే ఈ యొక్క ఆలయాలు దగ్గర దగ్గర ఈ ఆలయానికి 400 ఏళ్ల క్రితమైన చరిత్ర అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ ఆలయాన్ని మనం చూద్దాం. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, పూర్తి సమాచారం అయితే చూసేద్దాం. ఇంకా మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ వేస్తున్నాను. 90% చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. 90% మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. చేసిన వాళ్ళకన్నా కూడా సబ్స్క్రైబ్ చేయండి, తద్వారా సపోర్ట్ గా ఉంటది. అలాగే లైక్ చేయండి వీడియోని, అలాగే వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే చాలా విశేషమైన పురాతనమైన ఆలయం. ఈ యొక్క ఆలయాన్ని ఇప్పుడు మనమైతే సందర్శిద్దాం. ఆలస్యం చేయకుండా ఒకసారి ఆలయానికి ఎలా చేరుకోవాలో రూట్ మ్యాప్ చూడండి. నెక్స్ట్ ఆలయ సమాచారం తెలుసుకుందాం.
ఈ యొక్క ఆలయానికి చేరుకోవడానికి మనం హయత్ నగర్లో ఉన్నటువంటి జీ స్కూల్ దగ్గరికి రావాలి. జీ స్కూల్ పక్కనే ఉన్నటువంటి ఇంజాపూర్ పోయే రోడ్డు. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ అయితే జీ స్కూల్ ఉంటుంది. ఇలా స్ట్రైట్గా మనం వచ్చినట్టయితే ఇది మన్నీ కూడా ఇంజాపూర్ పోయే దారి అనమాట. ఇక్కడ మనకి చిన్న చౌరస్తా వస్తుంది. రైట్ సైడ్ చూడండి శ్రీ పెద్దమ్మ తల్లి దేవస్థానం. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మునగనూరు వెళ్తాం. మీకు ఇది ఉదాహరణకు చెప్తున్నాను, మునగనూరు వెళ్తున్నాం. కానీ మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. మనం స్ట్రైట్గా ముందుకు వచ్చాక లక్ష్మీ గణపతి కాలనీ బోర్డు అయితే వస్తుంది. ఈ యొక్క కాలనీ బోర్డు దాటాక ఎగ్జాక్ట్ లెఫ్ట్ సైడ్ మనకి ఖాళీ ప్లేస్ ఉంది చూడండి. ఇక్కడ ఇలా ఈ ఖాళీ ప్లేస్ దగ్గర మనకి బోర్డు కూడా కనిపిస్తుంది, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని. ఈ యొక్క మట్టి రోడ్లు ఇదంతా కూడా లారీలు ఇవన్నీ పార్కింగ్ చేసి ఉంటాయి, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇలా ఖాళీ ప్లేస్లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి చాలా పెద్ద ప్రదేశంలో దేవాలయం అయితే కనిపిస్తుంది.
ఇప్పుడే మనం ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఆలయం దగ్గర బయట అయితే మనకి ఇది ఎంట్రన్స్ అనమాట. ఉత్తరముఖంగా అయితే ఈ యొక్క ఎంట్రన్స్ అయితే ఉంటుంది, చూస్తున్నాం కదా. అలాగే ఇదే ఆలయం దగ్గర బయట పక్కన మరొక 2-3 ఆలయాలు అయితే ఉన్నాయి. ముందైతే మనం ఈ యొక్క ఆలయాన్ని దర్శించి ఆ తర్వాత తిరిగి వెళ్ళే దారిలో మనం ఈ ఆలయాలు ఏంటో చూద్దాము. ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్తున్నాము. ఆలయం లోపలికి వెళ్తుంటే పురాతనమైనటువంటి ద్వారము, రాతి ద్వారము. ఈ రాతి ద్వారం గుండా మనం లోపలికైతే వెళ్ళాలి. ఆలయం లోపలికి వచ్చిన తర్వాత అయితే ఎంత అద్భుతంగా ఉందంటే, బయట మనం చూసిన ఆలయం వేరు, లోపల చూసేటువంటి ఆలయం వేరుగా అనిపిస్తుంది. అసలు వృత్తాకారంలో ఆలయ నిర్మాణం, అలాగే చుట్టూ కూడా ప్రాకారం, ఎంతో చూడముచ్చటైనటువంటి ఆలయం మనం దర్శిస్తున్నాం. చూడండి, ఆలయం చుట్టూ మనం చూసినట్లయితే రాతి మండపంతో ప్రాకారం అయితే ఉందన్నమాట. ఎన్నో స్తంభాలతో అచ్చంగా రాయితో నిర్మించినటువంటి చుట్టూ ప్రాకార మండపం ఆలయం చుట్టూ ఉంది. ఇప్పుడు మనం ఆలయాన్ని ప్రదక్షిణ పూర్వకంగా అయితే చూద్దాం రండి. ఆలయం ఇటు మనం దక్షిణం వైపు చూసినా సరే ఆలయానికి మొత్తం 3 ముఖద్వారాలు అయితే ఉన్నాయి. తూర్పు, ఉత్తర, దక్షిణాలు, అటుపక్క ఇటుపక్క మెట్లు. అలాగే ఆలయం గోపుర భాగం మీరు గమనించినట్లయితే 4 అంతస్తుల ఎత్తులో చాలా అద్భుతంగా రాతి కట్టడం అయితే ఉంది. ఇటుపక్క మనం ఇప్పుడైతే ఎంటర్ అయినటువంటి ఉత్తర ద్వారం నుంచి అయితే చూస్తున్నాం. ఆలయం చుట్టూ కూడా చెట్లు అయితే బాగా నాటారు. అలాగే ఇప్పుడు మనం ఈ యొక్క ఆలయానికి ప్రహరీ గోడ పైకి ఎక్కచ్చు అనమాట. మనం ఆలయంకి ఎదురుగా ఉన్నటువంటి, అంటే చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి తూర్పు వైపుగా ఉన్నటువంటి గోపురం పక్కనే మనం మెట్లయితే ఉన్నాయి. ఈ మెట్లెక్కి మనం పైకి అయితే వెళ్దాం, ప్రాకారం పైకి.
ఇప్పుడు మనం ఆలయం ప్రాకార గోడ పైకి అయితే వచ్చేసాం మెట్ల ద్వారా. పైనుంచి అయితే మనకి వ్యూ ఇలా కనిపిస్తుంది. ఈ యొక్క రాతి కట్టడమైనటువంటి ఆలయాన్ని మనం ఇలా చూడడం చాలా బాగుందన్నమాట. చూడండి, మొత్తం మనకి ఇక్కడ మండపం కనిపిస్తున్నటువంటి మండపంలో 12 స్తంభాలతో ఏర్పరిచినటువంటి రాతి మండపం. మీకు ఎక్కడ కూడా సిమెంట్ తో గానీ ఇసుక గానీ ఎక్కడ వేసినట్టు కూడా కనిపించదు. అలాగే పైన ఆలయాన్ని మనం చూసినట్టయితే పైన సుదర్శన చక్రం, వైష్ణవ ఆలయాలకి సుదర్శన చక్రం ఖచ్చితంగా ఉంటుంది గోపురం పైన. అలాగే 1 2 3 4 స్టెప్పులుగా అద్భుతంగా ఆలయాన్ని అయితే గోపురాన్ని అయితే నిర్మించారు. ఇదంతా కూడా మీకు రాళ్ల పైన రాళ్ళు ఏర్పరచుకుంటూ పైన మనకి రెండో స్టెప్ లో ఫస్ట్ మనం చూసినట్టయితే నాగదేవతలు, అలాగే రెండో స్టెప్ లో గరుడు, వైష్ణవ సాంప్రదాయం ప్రకారం గరుడు, అలాగే ఇక్కడ మాత్రం ఆంజనేయ స్వామి వారు. మూడు ద్వారాలు కూడా ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారు. ఆంజనేయ స్వామి మీకు కనిపిస్తున్నారు కదా ప్రధానంగా. అలాగే ఆలయం ముందైతే మనకి ఇక్కడ గరుడ స్వామి వారు అయితే ఉంటారు. అలాగే ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్దాం పదండి. ఈ ఆలయానికి రెండు విశేషాలు. మనం ఇప్పుడు ఇటు నుంచి ఎంటర్ అయినప్పుడు ఇది కనిపించేదేమో ఇది తూర్పు ద్వారం అనమాట. కానీ ఆలయానికి ఎక్కువగా వాడేది ఉత్తర ద్వారం. ఇదైతే తూర్పు ద్వారం. తూర్పు ద్వారం నుంచి రాగానే మనకైతే ఇక్కడ రాతితో తయారు చేసినటువంటి ధ్వజస్తంభం, అలాగే ఎడమ పక్కన మనకి నాగేంద్ర స్వామి వారు, ఒక రావి చెట్టు. ఇలా మనం ముందుకు వచ్చినట్లయితే అద్భుతంగా దర్శనమిస్తున్నటువంటి దేవాలయ ప్రాకారం. ఉత్తర ద్వారం చూస్తున్నారు కదా, ఇప్పుడు అక్కడ అటుపక్క మనకు ఉన్నదే తూర్పు ద్వారం, ఈ ఉత్తర ద్వారం. 365 రోజులు కూడా ఉత్తర ద్వారం తెరిచి ఉండేటువంటి ఆలయం. ఇలా ఉత్తర ద్వారంలో మనం లోపలికి వచ్చి ఆ తర్వాత మనం ఆలయంలోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఒక వృత్తాకారంలో రౌండ్ సర్కిల్లో ఆలయం మాత్రం అద్భుతంగా ఉంది.
ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్దాం, స్వామివారిని దర్శించుకుందాం రండి. ఆలయం లోపలికి రాగానే మనకి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అని గేట్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఎన్నో వందల వేల ఏళ్ల సంవత్సరాల క్రితమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, అలాగే స్వామివారి ఉత్సవమూర్తులు, స్వామివారి దర్శనం మహాభాగ్యం. ఆలయం మండపంలో మనకైతే ఈ యొక్క ఆలయానికి సంబంధించిన చరిత్ర, పూర్వీకులు వీళ్ళందరి యొక్క విశేషాలతో ఉన్నాయి. అలాగే టెంపుల్ టైమింగ్స్ కూడా ఇక్కడ రాసి ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనకి 6 నుంచి 12, సాయంత్రం 4 to 8, కానీ వీకెండ్స్లో అయితే ఒక గంట ఎక్కువైతే ఉంటుందన్నమాట ఆలయం. ఈ యొక్క ఆలయం చరిత్ర మనం చూసినట్లయితే 400 సంవత్సరాల క్రితం వెంకయ్య చౌదరి అనేటువంటి రాజుగారి యొక్క ఆలయాన్ని అయితే నిర్మాణం చేశారట, నిర్మాణం మొదలుపెట్టారట. ఆ తర్వాత ఆయన యొక్క కుమారులు ఈ యొక్క ఆలయం నిర్మాణం పూర్తి చేశారట. ఆయన కుమారుడి పేరు రామస్వామి చౌదరి. ఆ తర్వాత ఆయన తర్వాత మూడో తరం అతను వెంకటస్వామి చౌదరి అనే ఆయన ఈ యొక్క ఆలయ పనులన్నీ కూడా చూసుకొని మెయింటెనెన్స్ అది చూసేవాడట. ఆ తర్వాత ఇప్పుడు ఐదో తరం వారైతే ఈ యొక్క ఆలయ వ్యవహారాలన్నీ కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ ఐదో తరం వారు ఆలయం వెనక భాగంలోనే ఒక రూమ్లో అయితే ఉంటారన్నమాట.
ఇది మనకు ఆలయం వెనక భాగంలో గమనించండి, గోపురాన్ని అంచెలంచెలుగా భలే ఎత్తుగా ఉంది చూడండి. ఇది ఆలయంలో ఆలయానికి సంబంధించిన వంశస్థులు అనుకుంటా వీళ్ళు ఇక్కడే ఉంటారు. ఈ బామ్మగారు ఇంకొక ఆవిడ ఓనర్ అనమాట. ఆవిడ చాలా యూట్యూబ్ లో ఇంటర్వ్యూలు ఇచ్చారు. మనకి ఇదే ఆలయం పక్కన చూసినట్లయితే ఇంకా రెండు ఆలయాలు ఉన్నాయి. మీరు చూసినట్లయితే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయం, కంచి కామాక్షి అమ్మవారి ఆలయం. అలాగే దీని వెనక ఇంకొక ఆలయం ఉంది, చూద్దాం. ఇక్కడ ఇంకొక ఆలయం ఉంది.
శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానం శివాలయం. శివాలయం కూడా చాలా పురాతనంగా ఉంది. చూశారు కదండి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం ఇంజాపూర్ దగ్గరలో ఉన్నటువంటి అతి పురాతనమైన ఈ యొక్క ఆలయాన్ని. ఈ ఆలయం వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ధనుర్మాసంలో వైష్ణవ క్షేత్రాలు, కార్తీక మాసంలో శివక్షేత్రాలు ఎలాగైతే వైభవోపేతంగా ఉంటాయో రాబోయేటువంటి ధనుర్మాసంలో వైష్ణవ క్షేత్రాలు కూడా అతి అద్భుతంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అందరికీ చూపించే ప్రయత్నం మీ తరపున మీరు కూడా చేయండి. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.